రేపు జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కోసం రేపు అధికారులు అన్ని పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మూడు ఉమ్మడి జిల్లాల్లో 605 పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇక ఓటర్ల విషయానికి వస్తే 4,69,369 మంది ఓటర్లు రేపు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఇక్కడ ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు 52 మంది అభ్యర్థులు పోటీ చేయడం జరుగుతుంది. ప్రధాన పార్టీలు ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని చెప్పవచ్చు. ప్రధాన పార్టీలతో పాటు 52 మంది అభ్యర్థులు పోటీలో ఉండడంతో ఎన్నిక కొంత ఆసక్తికరంగా నెలకొంది. ఇక ఇదే విషయానికి వస్తే ఇక్కడ ఈవీఎంల బదులు బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ జరగనున్నది. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత ఓటు హక్కు వినియోగించుకునే నేపథ్యంలో బ్యాలెట్ పద్ధతిని ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాలెట్ పేపర్లతో అధికారులు ఆయా పోలింగ్ కేంద్రాలకైతే చేరుకోవడం జరిగింది. మనము ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఓ పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నామైతే చెప్పవచ్చు. ఇక్కడ అంటే గతంలో 2021లో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక జరగగా ఇక్కడ నుండి ఆ ఎన్నికైన పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. అయితే నల్గొండ, ఖమ్మం, వరంగల్ మూడు జిల్లాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు గట్టి బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి నిఘా పెట్టారు. అంతేకాకుండా రేపు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు పోలింగ్ కేంద్రాల వద్ద 144 సెక్షన్ అయితే కొనసాగుతుంది. ఇక పోలింగ్ ప్రక్రియ విషయానికి వస్తే ఉదయం 8 గంటల నుండి 4 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ పకడ్బందీగా కొనసాగనుంది. పోలింగ్ ప్రక్రియ పూర్తి కాగానే బ్యాలెట్ బాక్సులను నల్గొండ జిల్లా కేంద్రానికి తరలించనున్నారు. ఎందుకంటే నల్గొండ జిల్లా కేంద్రంలోనే ఈ ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఖమ్మం, వరంగల్, నల్గొండ మూడు జిల్లాలకు సంబంధించిన బాక్సులను, బ్యాలెట్ బాక్సులను అయితే నల్గొండ జిల్లాకు చేర్చడం జరుగుతుంది. ఎంత రాత్రి ఏ సమయం వరకైనా రేపు అయితే ఖచ్చితంగా ఆయా నల్గొండ జిల్లా కేంద్రానికి బ్యాలెట్ బాక్సులను అయితే చేరుకోవడం జరుగుతుంది. ఇక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికను ఆయా పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో కొంత రసవత్తరంగా అయితే నెలకొన్నదని చెప్పవచ్చు. పురుషుల ఈ ఎన్నికల్లో 4,69,339 మంది ఓటర్లు ఉండగా, మా పురుషులు 2,89,069 మంది ఉండగా, మహిళలు 1,79,165 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. మొత్తం 4,69,339 మంది పట్టభద్రులు రేపు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్న సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఎలాంటి ఘర్షణ వాతావరణం, ఎలాంటి చోటు చేసుకోకుండా పోలీసులు అయితే గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నికకు సంబంధించి ప్రత్యేక ఎన్నికల అధికారితో పాటు నల్గొండ కలెక్టరు ఎన్నికల అధికారిగా కొనసాగనున్నారు. నా ఎన్నికల అధికారి పర్యవేక్షణలోనే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కొనసాగుతుంది. అయితే ఇక గతంలో 2021లో దీనికి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక జరగా 5,05,000 మంది ఓటర్లు ఉండగా 3,87,000 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఓటింగ్ విషయానికి వస్తే 1 లక్ష అంటే 4,69,339 ఓటర్లు మాత్రమే ఉండడంతో ఈసారి ఎంత పోలింగ్ అవుతుంది అనే విషయం అంశం పైన అధికారులు ఒక అంచనాకైతే రాలేరు. అంటే గతంలో పోలైన దానికంటే పర్సెంట్ పెరుగుతుందా అంటే అంచనాలు వేస్తున్నారు. ఏదేమైనా ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఆయా మన సెంటర్లకు ఆ ఎన్నికల సిబ్బంది ఈరోజు సాయంత్రం వరకు 4 గంటల వరకు బ్యాలెట్ బాక్సులతో తరలిరానున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, పోలింగ్ సమయంలో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎన్నికల అధికారులు, పోలీసులు అయితే గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పవచ్చు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.